యువతల కూకుండా నువ్వు వస్తావు రావు చూడు.
వస్తా,
ఏడ అయినా ఇన్నా
ఎటైనా వస్తుంది, ఎటైనా వస్తుంది, ఎటైనా వస్తుంది.
ఎందుకు ఒక్కటి తింటాను?
మాలల్లో ఉన్నతాధికారి ఎవరైనా ఉన్నారంటే
అధికారి ఎవరు నువ్వు?
అదే థమ్స్అప్ స్పాన్సర్ ఇచ్చాడు కాబట్టి.
ఆర్థికస్తుడు
ఇది నల్లమల్ల అడవి ప్రాంతం. ఇది దీన్ని ఇసుకరేవు అంటారు. ఇది అర్ధవీడు మండలంలో ఉంది.
ఏ కారణం చేత నువ్వు వచ్చావు?
మేము మామూలుగా సరదాగా చూడటానికి వచ్చాం.
ఒరే ఒక్కటన్నా ఇన్స్టాలో పెట్టేటట్టు చేయరా, నువ్వు పోస్ట్ చేసుకునేటట్టు కాదురా.
రాముడికి పోస్టులు చేసేది కావాలా?
ప్రశాంతతని కోరుకోవడానికి వచ్చాం.
ఇది జంపలేరు.
వచ్చి
బాగుంటుంది, అడవి నాకు బాగానే ఉంటుంది.
ఎవరా అంటే
అమ్మమ్మ
ఎవరు? అమ్మనా?
అమ్మమ్మ
ఇంకా డబుల్ పని చేస్తారు.
థమ్స్అప్ తాగడానికి వచ్చారు.
నేనే కనుక ఎవరు అంటే అమ్మ.
ఆ వీడియోలో ఏం చెప్పారా నేను? అమ్మమ్మ అని
ఏది ఒరే అది కట్ చేసి మళ్ళీ పెట్టరా.
ఒక్క నిమిషానికే మర్చిపోతే
నోట్లో శుక్రగలాలు.
అప్పుడే అప్పుడే పోయినరా ఇల్లు, వాళ్ళ లోకానికి వెళ్ళిపోయారు.
మేమంతే.
ఇదా ఇదిగో ఇదిగో
హాయ్ హాయ్ బోల్.
బాయ్.
సెకండ్ సెకండ్
వందనాలు వరన్న నీకు వందనాలు.
సెకండ్ మమ్మల్ని పరిచయం చెప్పి
పరిచింది చూడు, థమ్స్అప్
ఎవరు ఆంటీ శివ?
ఓవర్ యాక్షన్ చేయకనా. అవతల ఉంది పర్సన్, చేయెత్తిన పర్సన్ రామ్.
బహుశా ఫ్యూచర్లో కలవచ్చు.
ఇగో ఈ మనిషి రెండో మనిషి పెళ్ళి అయింది లక్ష్మణ్, వాళ్ళిద్దరు ట్విన్స్.
ఒరే ఇది చెప్పటానికి ఆడ నేను వీడియో పెట్టింది.
నాకిరా
నువ్వు తీసుకున్నావే నువ్వు
ఇగో అతి దుర్మార్గుడు నాకు గురువు.
అంట.
చెప్పే కదా మేమంతా ఒక హాస్టల్ ఒక రూమ్లో ఉన్నామని.
ఇది తినబి.
చెడగొట్టింది ఈ మనిషే.
ఆఫ్ చేయరా, ఎందుకు చాటింగ్ చేస్తూ?
అదే మామూలుగా ఎవరైనా మీరు కొద్దిగా ఇప్పుడే ఆ దారిలో వచ్చేటప్పుడు ఒక మూడు వందల బర్రెలు వస్తున్నాయి.
నీ షర్టు గురించి చెప్పండి, చెప్పను చెప్పకుండా ఉండలేదు నేను.
ఈడేంద్ర అయిపించి చేతిలో పెడుతుండు.
నేను అంతే వాడు
తినాక మామాట
ఆ చేతులు ఎందుకు పెట్టావు?
రెండు రెండు తినరా.
ఒక్కొక్కటి తినది ఏమిటబే.
ఇంకా అన్నం పెట్టరా?
అవగొట్టావుగా ఏంటో.
ఎందుకు ఇలా?
అబ్బా
మేమున్న ప్లేస్ ఇదంతా
సర్లే మరి చేస్తా.
బ్రిటిష్ కాలంలో కట్టారు. జంపలేరు దీని పేరు. ఇక్కడ మొత్తం బ్యాంబో బ్యాంబోతో నిండిపోయి ఉంటుంది. అయితే ఈ లోపలికి వచ్చి ఈ బ్యాంబో ట్రీస్ని చాలా మంది కబ్జా చేస్తున్నారన్న సదుద్దేశంతో వాళ్ళని ఖండించే విధంగా అక్కడ ఇటు ఇటుగా రాకుండా గుంత తీయడం చేశారు. ఎందుకు అయిపోయినాక
అయిపోయినాక ఎందుకన్నా పెట్టు.
అలా అలా పోతే ఒకళ్ళ పిల్లోడి పేరు
శివ,
రెండో అతని పేరు
శివప్రసాద్,
కరెక్ట్.
మూడో అతని పేరు నాలుగో అతని పేరు.
లక్ష్మయ్య, రామయ్య,
ఇలా స్టడీ క్వాలిఫికేషన్ కూడా చెప్పాలా?
గాలి తిరగటం.
రెండు.
ఆయన బిఈడి, ఈయన ఎంసీఏ, ఈయన M C A two, I'm bachelor degree.
ఏంటి మామ ఇది మనిషి మామ, అది కొండముచ్చు మామ.
అప్పుడప్పుడు ఇక్కడ అరుపులు జంతువుల కన్నా ఘోరంగా వినపడతాయి, కానీ అవి మనుషులే అని మనం పసిగట్టాలి వెంటనే. మొత్తానికి ఇప్పుడు ప్రస్తుతానికి జౌకు మాత్రమే పాడుతుంది.
లే వాళ్ళు లే లే థమ్స్అప్ వేలమ్మా, మీరు నార్మల్ తిరగొచ్చు.
ఇంకా ఐదు
Okay okay,
okay okay
problem లేదు తల్లి.
మళ్ళీ మీరు ఆడ పోయి ఇరుక్కుపోతారు.
ఐదు నిమిషాలు అయిపోయింటుందా?
ఎంతసేపు అయి ఉంటుంది.
ఒరేయ్, ఇన్స్టాలో పెట్టుకునేటట్టు అది కట్ చేసి పెట్టి మళ్ళీ స్టార్ట్ చేయరు, ఏదో ఒకటి చేస్తాము.
రీల్ చేద్దాం గురు. మౌనిక స్టెప్ వేద్దామా?
ఇంద్రా.
అరే తీసేయంగరా దాన్ని, చెప్తాం మేము మళ్ళీ చెప్తాం, చెప్పురా ఇంకా తీసేదాన్ని.
ఆపోయా మరి ఐదు నిమిషాలు ఎందుకు కావాలి నీకు?